మాజీ ముఖ్యమంత్రివర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి మాజీ మంత్రివర్యులు స్వర్గీయ చెరుకు ముత్యం రెడ్డి గారి వర్ధంతి మహానేతల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మాజీ వర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి మరియు మాజీ మంత్రివర్యులు స్వర్గీయ చెరుకు ముత్యం రెడ్డి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మాజీ ముఖ్యమంత్రి చేసిన పనులు ఈ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల ప్రజల పేదల ప్రజల గుండెలు చిన్న స్థాయిగా నిలిచిపోతాడు రాజశేఖర రెడ్డి తెలుస్తా ఉన్నాం అలాగే మాజీ మంత్రి మర్యుడు దుబ్బాక శాసనసభ్యులుగా పనిచేసిన మన ప్రియతమ నాయకుడు చెరుకు ముత్యం రెడ్డి గారు ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రంగాలలో అభివృద్ధిగా నిలిపిన ఘనత ఒక ముత్తం రెడ్డి గారితుందని చెప్తా ఉన్నాం ముందు చూపుతో రైతుల కోసం కుడవెల్లి వాగు పైన నిర్మించి ఇవాళ చెక్ లోపల నీటి నిల్వ ఈరోజు అక్బర్పేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతిని అలాగే మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్యం రెడ్డి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఆ మహానేతల చిత్రపటాలకు పూలమాలను వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజా సంక్షేమం కోసం పేదల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది అందులో భాగంగా పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు పథకాన్ని ప్రవేశపెట్టి ఆ పథకం ద్వారా చదువుకున్న విద్యార్థులు నేను ఉన్నత స్థానాలలో ఉన్నారని తెలుపుతున్నాం పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి పేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించిన గణత రాజశేఖర్ రెడ్డి గారిది అలాగే వన్ జీరో ఎయిట్ తొలగించడానికి ఇక్కడ సబ్ అలాగే గోదాములు మార్కెట్ గోదాం నిర్మించినాడు ప్రజా రవాణా వ్యవస్థను బాగు చేయడానికి బస్ డీపోర్మించినాడు మోడల్ బస్ స్టేషన్ నిర్మించినాడు గ్రామాలలో తారు రోడ్లు వేసిన ఘనత ముత్యం రెడ్డి గారిది ప్రజా ఆరోగ్యం గురించి ఏర్పాటు చేసిన రెడ్డి గారిది అలాగే మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి వాళ్ళకు భవనాలు కట్టించి వ్యక్తి మన ముద్దం రెడ్డి గారు అలాగే విద్యార్థుల కోసం విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందితేనే ఈ రాష్ట్రం ఈ దేశం బాగుంటుందని నమ్మిన వ్యక్తిలో ముత్తం రెడ్డి గారు ఉండి ఇక్కడ పాడ ప్రతి ముత్తంరెడ్డి గారు ఇలా చెప్పుకుంటూ పోతే దుబ్బాక నియోజకవర్గాన్ని అనేక రంగాలలో అభివృద్ధి చేసిన మహనీయుడు ముత్తం రెడ్డి గారు దుబ్బాక ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే మహానేత ముత్తం రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం జోహార్ ముత్యం అన్నా